రెడ్డి డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ వరంగల్ జిల్లా చిట్యాల్లో పురుగుల మందు పోసుకొని చచ్చిపోయింది. ఎందుకు చనిపోయిండ్రు? బువ్వ కరువై బతుకు బరువై, పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగత్యం. ఏ వయసులో ఆత్మహత్య చేస్తున్నారు? ఎనభై సంవత్సరాల వయసులో. అరే యుక్త వయసులో తొందరపాటో బాధలతోటో తట్టుకోలేకుండా చేసుకున్నారు అంటే అదొక అర్థం ఉన్నది. కానీ ఎనభై సంవత్సరాల వయసులో బతికి కూడా, డెబ్బై సంవత్సరాల వయసు వరకు బతికి కూడా ఆ తర్వాత పురుగుల మందు పోసుకొని చచ్చిపోయే పరిస్థితి వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళ మనసు, వాళ్ళ పేదరికం ఎంత బాధ పెట్టిందో అర్థం చేసుకో. ఇట్లాంటి పరిస్థితులు నేను ఆలోచించాను, అరే ఇది వీళ్ళు ముసలోలే కదా, మరి ముసలోళ్ళను పిల్లలు పట్టించుకోవట్లేదనే విషయం అర్థమవుతుంది కదా, మరి కనీసం ఓట్లు వేయించుకున్న రాజకీయ నాయకుల కన్నా సోయి ఉండాలి కదా. వాళ్ళు ముసలోళ్ళు అని చెప్పి ఇంట్లో వదిలిపెడుతున్నా ఎన్నికలు వచ్చినప్పుడు? వాళ్ళు ముసలోళ్ళు నడవలేరు అని చెప్పి వాళ్ళు వదిలిపెడుతుండ్రా? ఆటోలు పంపి, స్కూటర్లు పంపి, బండ్లు పంపి, కార్లు పంపి తీసుకొచ్చి ఓట్లు వేయించుకుంటారు కదా. మరి ఓట్లు వేయించుకుంటున్నప్పుడు గుర్తుకొస్తుండ్రు కదా, మరి వాళ్ళ పెన్షన్ ఎందుకు పెంచట్లేదు అని చెప్పి అడగాలని చెప్పి ఒక వెయ్యి రూపాయల పెన్షన్ కోసం కొట్లాడాలనిపించేసింది. ఇద్దరికి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వస్తే రెండు వేలు అవుతాయి కదా. ఒక రెండు వేల రూపాయలు ఇంట్లో ముసలోళ్ళకి వస్తే వాళ్ళు వాళ్ళ ఆసర వాళ్ళు బతుకుతారు కదా. ఒక రెండు వేల రూపాయలు వాళ్ళకు ఆసర అవుతుంది కదా. కాబట్టి నేను ఆలోచించి ఆరు నెలలు తిరిగా. ఇప్పుడు మీకు చూపెట్టిన ఫోటో మీకు చూపెట్టిన ఫోటో సెప్టెంబర్ రెండు వేల పన్నెండుది కదా. కానీ ఆరు నెలలు తిరిగి తిరిగి పది లక్షల మందితో మీటింగ్ పెట్టిన, వృద్ధుల మీటింగ్, వితంతుల మీటింగ్. ఆ పది లక్షల మంది మీటింగ్కు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు రమ్మంటే చంద్రబాబు వచ్చాడు, కేసీఆర్ రమ్మంటే ఈటల రాజేందర్ని పంపాడు. కిషన్ రెడ్డి గారు నా స్నేహితుడు, సోదరుడు, నా పక్కనే వచ్చి కూర్చున్నాడు. అన్ని పార్టీల లీడర్లు కూర్చుని పెట్టిన, అన్ని పార్టీల లీడర్లు కూర్చుని పెడితే నా పక్కన కూర్చున్న చంద్రబాబు ఒక మాట అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నాడు, కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎలా సమీకరించావు అన్నాడు. నా పక్కనే కూర్చున్నాడు, నా పక్కనే కూర్చున్నాడు. ఇన్ని లక్షల మందిని ఎలా సమీకరించావు అన్నాడు. ఉప్పల్ దగ్గర ఒక పెద్ద గ్రౌండ్లో పెట్టేశాడు. ఏమన్నాడంటే, కృష్ణ ఎట్లా సమీకరించావు అన్నాడు. సార్ నేను రమ్మంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు సార్, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలే వాళ్ళని ఇక్కడ రప్పించింది సార్ అన్న నేను. అయితే చాలా బాగున్నది కృష్ణ, కానీ ఎంత పెంచితే బాగుంటుంది అనుకుంటున్నావు అన్నాడు. నీ మనసులున్న చెప్పు సార్ అన్న నేను. నీ మనసులో చెప్పు సార్ అని ఎందుకన్నానంటే, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు యాభై రూపాయలు పెన్షన్ ఉండే, చంద్రబాబు నాయుడు తొమ్మిదేళ్లు పరిపాలించి ఒక ఇరవై ఐదు పెంచి డెబ్బై ఐదు చేసిండు. ఆయన పెంచింది ఎంత? ఇరవై ఐదు రూపాయలు. కాబట్టి నాకు డౌట్ వచ్చింది, ఈయన ఎంత అంటాడు అని చెప్పి నీ మనసులో సార్ చెప్పు సార్ అన్న నేను. ఆయన ఏమన్నాడంటే, కృష్ణ ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నారు కదా, ఇంకొక ఐదు వందలు కలిపి ఏడు వందలు ఇద్దాము అన్నాడు. అబ్బా నాకు కొంత ఆలోచన వచ్చేసింది. ఒక ఏడు వందల దాకా వచ్చినావు కదా సార్ నువ్వు, నేను అడుగుతున్నది వెయ్యి, నువ్వు ఏడు వందలు అంటున్నావు, మన మధ్యలో తేడా మూడు వందలే కదా, ఆ మూడు వందలు కలిపి వెయ్యి రూపాయలు అనౌన్స్ చేయి సార్, నువ్వు అధికారం పోతే ఇస్తామని చెప్పి వీళ్ళందరూ నీకే ఓట్లు ఎత్తారు సార్ అన్న నేను. అంతకుముందు నా మాట కొద్దిగా వినలేదు, కానీ వీళ్ళందరూ నీకే ఓట్లు ఎత్తా అన్నప్పుడు ఓకే కృష్ణ నేనే అనౌన్స్ చేస్తా, ముందు నాకే అవకాశం అని ఈయన చెప్పేశాడు.
వెంటనే చంద్రబాబుతో మాట్లాడించా, ఆయన వెయ్యి రూపాయలు అనౌన్స్ చేశాడు. నేను అధికారం పోతే వెయ్యి రూపాయలతో అనౌన్స్ చేశాడు. ముసలోళ్ళు లేచి అందరూ సప్పట్లు కొట్టేశారు. ముసలోళ్ళు లేచి సప్పట్లు కొట్టేటప్పటికి ఈయన నా పక్క నుంచి కూర్చొని ఏం మాట్లాడతాడంటే, కృష్ణ వాళ్ళందరూ ముసలోళ్ళే, తెల్లెంటికలు ఉన్నాయి, వాళ్ళ చేతిలో కర్రలు కూడా ఉన్నాయి, మరి సడన్గా లేచి సప్పట్లు కొట్టి ఎట్లా కొట్టిండ్రు అంటాడు నన్ను. సార్ వాళ్ళంతా ధైర్యం చేసుకున్నారు సార్, కానీ వాళ్ళు ముసలోళ్ళని మర్చిపోయిండ్రు, కర్రలను మర్చిపోయిండ్రు సార్ చేతిలో, నువ్వు ఇచ్చిన ధైర్యంతో లేచి సప్పట్లు కొట్టారు సార్, ఇక నీకు ఓట్లు పడ్డట్టే అన్న. ఇక ఆయన నవ్వుకుంటూ కూర్చున్నాడు. ఈ లోపు ఈటల రాజేందర్తో మాట్లాడిచ్చా, అన్న నువ్వు చెప్పి అంటే మా కేసీఆర్ కూడా వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నాడని ఆయన చెప్పేశాడు. నా సోదరుడు కిషన్ రెడ్డి గారు ఆయన వెయ్యి రూపాయలు ఆయన చెప్పాడు. కాంగ్రెస్ వాళ్ళు కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ ఉండేప్పుడు ఆయన వెయ్యి రూపాయలు అన్నాడు, అందరు వెయ్యి రూపాయలు అన్నారు. ఈ లోపు సిపిఐ సిపిఎం నా దగ్గరకు వచ్చి ఇద్దరు ఏమంటారంటే, అన్న ఇదే అవకాశం ఐదు వేలు అనిపించరాదు మళ్ళీ వీళ్ళు అంటారు నన్ను. నేను అన్నా ఈ వెయ్యి రూపాయలు అనిపించడానికే ఆరు నెలలు నేను తిరిగా, ఆ తర్వాత ఆటోమేటిక్ అవే పెరుగుతాయి, కానీ ఇప్పుడైతే మీరు కూడా వెయ్యి రూపాయలు అన్నమని అన్నాను నేను. వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు అన్నారు. అందరితో ఎన్నికలకు ముందు వెయ్యి రూపాయలు అనిపించిన ఫలితం.